కూడా వచ్చే ఈ రెండు పండుగల్లో పండుగలు ఒక శాంతివంతమైన వాతావరణంలో చేసుకుంటూ కానీ క్లాషెస్కి కానీ తావు లేకుండా జరిపే విధంగా మీరు అధికారులందరికీ కూడా సహకరిస్తారని కోరుతున్నాను. అలానే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వారందరికీ కూడా కొన్ని సలహాలు, సూచనలు అన్నవి మున్సిపల్ నుంచి అలానే పోలీస్ యంత్రాంగం నుంచి కూడా చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా వారు పాటిస్తే తప్పకుండా మనం వచ్చే ఈ పండుగలన్నీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మీ అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని మరొకసారి కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Police officers, all other officers and వివిధ మండలాల నుంచి విచ్చేసిన మత పెద్దలు, వాలంటీర్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మనకు సెప్టెంబర్ 7వ తారీఖున వినాయక చవితి పండుగ ఉంది. ఆ తర్వాత ప్రతి 2 రోజులు కూడా వినాయకుడిని మనం నిమజ్జనం అన్నది చేయడం జరుగుతూ ఉంటుంది. సెప్టెంబర్ 16వ తారీఖున ముఖ్యంగా 9వ తేదీన చాలా మటుకు నిమజ్జనం ఆ రోజు చేపట్టడం జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని 11th day నాడు కూడా, అంటే 17th September నాడు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అలానే మనకు మిలాదున్ నబీ పండుగ కూడా సెప్టెంబర్ 16th నాడు రావడం జరుగుతుంది. రెండు పండుగలు కూడా మనకు ఒక 10 రోజుల గ్యాప్లో రావడం జరుగుతుంది. సో ఈ రెండు పండుగలకు సంబంధించి ఈరోజు మనం ఈ శాంతి సమీక్షను నిర్వహించుకుంటున్నాము. ఈ సమీక్షకు ఇంతమంది దాదాపు 200 దాకా కూడా మన జిల్లాలో స్వతహాగా మీరే వచ్చి శాంతియుతంగా మేము ఈ పండుగలను జరుపుతామని మా అందరికీ కూడా మీరు తెలియజేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు ప్రతి డివిజన్ లెవెల్లో కూడా ఒక పీస్ కమిటీ అన్నది మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. సో మీలో ఎవరైతే మత పెద్దలు కానీ వాలంటీర్స్ కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్కి మీ పేర్లు ఇస్తే ఒకసారి వెరిఫై చేసుకొని పీస్ కమిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్త పడి ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా కూడా ఏదైనా చిన్న ఇష్యూస్ వల్ల అవి పెద్దగా అయ్యి ఏమైనా టెన్షన్స్ వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో అటువంటి సమయంలో తప్పకుండా మనకు సమాజం నుంచి, మత పెద్దల నుంచి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!